హాయ్ పిల్లలు, చూడండి మంచి బొమ్మ వచ్చింది కారు. ఈ కారుకి మనము మంచిగా డిజైనింగ్ చేయాలి, ఓకేనా? ముందుగా ఏం చేద్దామంటే కారుకి టైర్లు ఉంది కదా, టైర్ వేద్దాం ముందు చక్రం, తర్వాత ఇంకొక చక్రం, ఇంకొక చక్రాన్ని ఇంకో పక్క వేయాలి. అలాగే మళ్ళీ ముందు పక్క చక్రాన్ని జోడించాలి, అలాగే ఇంకో చక్రాన్ని జోడించాలి. ఇప్పుడు తర్వాత ఏం చేద్దాం పిల్లలు, చూడండి కూర్చోడానికి సీటు, చూడండి సీటు సరిపోతుందా? సరిపోయింది, సరిపోయింది పిల్లలు, సూపర్గా ఉంది. ఇదిగో ఇంకోటి. నెక్స్ట్ ఏంటి వేద్దాం, నెక్స్ట్ డోరు, డోరు సెట్ అవ్వలేదు, డోరు సెట్ అవ్వలేదు. నెక్స్ట్ ఏం చేద్దాం, అది సెట్ అవ్వలేదు. ఏంటి టీరింగ్, టీరింగ్ సెట్ అవ్వలేదు, సెట్ అవ్వలేదు. నెక్స్ట్ ఏం చేద్దాం, బల్బు, బల్బు రెండు బల్బులు కూడా సెట్ అయిపోయింది. ఇగో టీరింగ్ సెట్ చేస్తున్నాను చూడండి పిల్లలు, టీరింగ్ సెట్ అవుతుందా లేదా చూద్దాం. చూడండి చూడండి, సెట్ అయిపోయింది టీరింగ్. అలాగే ఇప్పుడు డోర్ వేస్తున్నాం, అలాగే ఇది ఒక డోరు. ఓకే, ఇప్పుడు ట్యాక్సీ అనేది వేస్తున్నాం పైన ట్యాక్సీ. చూడండి పిల్లలు బాగుంది కదా, సెట్ అయిపోయింది. ఓకే, సూపర్గా ఉంది పిల్లలు, కారు ఎలా ఉంది, సూపర్గా ఉంది. ఇప్పుడు బండిని స్టార్ట్ చేద్దాం. డుమ్ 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 డుమ్. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం పిల్లలు, కారుతో మనము ఎక్కడో ఫ్రెండ్ వాళ్ళ దగ్గర వెళ్తున్నాం. చూడండి సూపర్గా ఉంది. కారు మీద వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుందో చూడండి పిల్లలు, చూడండి చూడండి, చాలా చాలా హాయిగా ఉంటుంది. మీరు కారు ఎప్పుడైనా ఎక్కినారా? మీరు కారు ఎక్కారు ఎప్పుడైనా? చూడండి, ఇప్పుడు ప్రైజ్ వచ్చింది. ఓకే, ఓకేనా పిల్లలు, చూడండి డుమ్ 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 బండి వెళ్తుంది, సూపర్గా వెళ్తుంది. గో ఘాటుకి తగ్గిస్తుంది చూడండి. ఇగో ఇక్కడ ఆగుతుంది. ఇక్కడ మా ఫ్రెండ్ అనేవాళ్ళు ఇక్కడ దిగుతారు అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత షోక్ ఉందో చూడండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నాం, పదండి ముందుకు వెళ్దాం. ఓకే, స్టార్ వచ్చింది. స్టార్ ఇప్పుడు బండి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఓకేనా పిల్లలు, మళ్ళీ స్టార్ట్ అయింది. డ్రైన్ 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 డ్రైన్. చూడు చాలా బాగుంది పిల్లలు, చెట్లు చాలా బాగుంది. ఇదిగో వాటర్ కూడా చాలా నీట్గా వస్తుంది, వాటర్ వస్తుంది అక్కడ, సూపర్గా ఉంది పిల్లలు. చూడండి చాలా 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 బాగుంది. ఇదే మన హౌస్, ఇక్కడే మనం ఉండాలి. ఓకే, ఓకేనా పిల్లలు, చాలా సూపర్గా ఉంది కదా. నా వీడియో నచ్చినట్లయితే కిందకి లైక్ చేయండి.
లేదా?
ఓకేనా ఫ్రెండు?
ఏం పవర్ తీసాడు?